హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను కుక్కర్లో చేసుకుంటున్నాను బిర్యానీ అయితేనే. Egg బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కుక్కర్లో అయినా పర్వాలేదు, నార్మల్గా అయినా పర్వాలేదు. సో నేనైతే కుక్కర్లోనే చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఒక పది పదిహేను నిమిషాల్లో బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. సో ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాం. ముందుగా నేనైతే కుక్కర్ పెట్టేసుకున్నాను. కుక్కర్ వేడయ్యాక అందులో ఒక టూ త్రీ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకోవాలి. ముందుగా మనం ఏం చేయాలంటే, మనం ఉడకపెట్టుకున్న గుడ్లు ఉంటాయి కదా, ఎన్ని గుడ్లు అయితే అన్ని గుడ్లని మనం ఫ్రై చేసేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో కొంచెం, అంటే గుడ్లకు కూడా సాల్ట్ అది పట్టాలి కాబట్టి కొంచెం సాల్ట్ అండ్ అలాగే పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం వేసుకోండి సరిపోతుంది. అండ్ అలాగే పసుపు కూడా రెండు వేసేసుకున్నాక మనం గుడ్లు అయితే వేయించుకోవాలి. నేను ఎగ్స్కి అయితే కొంచెం ఇలాగా ఫోర్క్ స్పూన్ కానీ లేదంటే చాకుతో కానీ కన్నాలు కన్నాలుగా పెట్టుకోండి, హోల్స్ లాగా. దానికి అప్పుడు కొంచెం సాల్ట్ అది లోపలికి వెళ్తుంది. సో నేనైతే అలా చేసేసుకున్నాను. లైట్గా జస్ట్ అక్కడక్కడ హోల్స్లా పెట్టుకున్నాను అంతే. ఎగ్స్ అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. మరీ గరిటతో కాకుండా కొంచెం కుక్క అటు ఇటు తిప్పండి, ఎందుకంటే విడిపోతాయి కదా, అందుకని. ఇప్పుడైతే ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి కదా, నేనైతే పక్కకు పెట్టేసుకుంటున్నాను. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం గోల్డెన్ కలర్లో వస్తే సరిపోతుంది. సో నేనైతే పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఒక ఎగ్ అయితే కొంచెం ఊడిపోయింది కదా, అదైతే నేను బిర్యానీలో వేయను, ఇంకా ఆ నాలుగునే వేసుకుంటాను. ఇప్పుడు బిర్యానీ దినుసులు మొత్తం ఉంటాయి కదా, స్టార్ పువ్వు, బిర్యానీ ఆకు, ఇలాచి, యాలక్కాయలు ఇవన్నీ, సాజీరా ఇవన్నీ ఉంటాయి కదా, వాటిని అయితే నేను వేసేసుకున్నాను. నేనైతే వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్. వాటిని ముందుగానే నానబెట్టేసుకోవాలి. ఒక twenty to twenty five minutes నానబెట్టుకుంటే సరిపోతుంది. రైస్ చాలా బాగా వస్తుంది. కుక్కర్లో కాబట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సరిపోతుంది. బిర్యానీ దినుసులు మొత్తం అన్నీ కూడా ఫ్రై అయ్యాక నేను ఆనియన్స్ కూడా ఆనియన్స్ అండ్ అలాగే మిర్చి కూడా వేసుకున్నాను. పచ్చిమిర్చి అయితే మీకు ఎంత కారం కావాలో అంత వేసుకోండి, ఎందుకంటే మళ్ళీ కారం కూడా వేసుకుంటాము, చిల్లీ పౌడర్ కూడా వేసుకోవాలి కాబట్టి. సో మిర్చి నేనైతే ఒక రెండు మూడు వేసుకున్నాను అంతే. ఇప్పుడు అది బాగా ఈ ఆనియన్స్ అన్నీ కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా, నేనైతే వన్ స్పూన్ గీ వేసుకుంటున్నాను, నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది, బిర్యానీ టేస్టే చాలా బాగుంటుంది అనమాట. నెయ్యి అయితే మ్యాండేటరీ బిర్యానీకి. ఒక two spoons one and half spoon అయితే సరిపోతుంది, ఇంకా అంతకు మించి అవసరం లేదు, ఎందుకంటే ఆయిల్ కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి.
ఆనియన్స్, మిర్చి ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి కదా, నేనైతే టొమాటో పీసెస్ వేసుకుంటున్నాను. ఒక్క టొమాటో సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి అయితే వన్ ఒక్క టొమాటో సరిపోతుంది. టొమాటోని ప్యూరీ అయినా వేసుకోవచ్చు, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవచ్చు. పీసెస్ అయినా పర్వాలేదు, ఎందుకంటే అవంత టొమాటో చాలా ఈజీగా స్మాష్ అయిపోద్ది కదా, వాటర్లో అయిపోయి అవసరం లేదనమాట. ప్యూరీ అయితే అవసరం లేదని చెప్తాను నేను. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఫ్రై చేసేసుకోవాలి బాగాన మొత్తం అంతా కూడా. పచ్చివాసన అది పోవాలి కదా దాంట్లోంచి, అప్పుడే బాగుంటుంది బిర్యానీ అయితేని. ఇప్పుడు నేను కొంచెం కర్డ్ని కూడా వేసుకుంటున్నాను, పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు కొంచెం ఒక చిన్న కప్లో హాఫ్ అయితే సరిపోతుంది వన్ అండ్ హాఫ్ గ్లాస్కి అయితేని. దాన్ని కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. పెరుగులోంచి మొత్తం అంతా కూడా ఆ స్మెల్ పోవాలి, పెరుగు స్మెల్ అనేది పోయే వరకు ఫ్రై చేసేసుకొని వాటర్లో వచ్చేయాలన్నమాట. ఆయిల్ మొత్తం తేలిపోవాలి, మొత్తం ఆయిల్ అంతా తేలిపోయే వరకు మనం ఫ్రై చేసేసుకోవాలి పెరుగుని, అప్పుడే బాగుంటుంది. పెరుగు స్మెల్ వస్తే బాగోదు బిర్యానీకి. ఈ పెరుగు కూడా స్మెల్ పోయే వరకు ఫ్రై చేసేసుకున్నాక ఆయిల్ చూసారా పైకి తేలిపోయింది, ఇప్పుడు బాగుంటుంది టేస్ట్ అయితేనే. సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం ఇందాక ఎగ్స్కి వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకోండి, చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కూడా చూసుకోవచ్చు కదా టేస్ట్. సో సో కొంచెం వేసుకున్నాను నేనైతే సాల్ట్. తర్వాత కారం కూడా వేసుకుంటున్నాను. నేను ఒక స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే మిర్చి కూడా వేసుకున్నాను కాబట్టి చూసుకోండి. మళ్ళీ బిర్యానీ మసాలా ఇవన్నీ ఘాటు ఎక్కువైపోతాయి, కరెక్ట్గా ఉండాలన్నమాట. ఇది వేసేసుకున్నాక పెరుగు కాబట్టి కొంచెం అడుగంటుతుంది, దాన్ని కలుపుకుంటూ ఉండాలి మనం. ఇలా మొత్తం కలిపేసుకున్నాక నేనైతే ఇప్పుడు బిర్యానీ మసాలా ఉంటుంది కదా పౌడర్, అదైతే వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా బయటదైనా పర్వాలేదు, లేకపోతే ఇంట్లో చేసుకున్నదైనా పర్వాలేదు. ఆల్రెడీ మనం బిర్యానీ దినుసులు వేసుకున్నాం కదా, అదే ఉంటాయి ఫ్లేవర్స్ అయితేని. సో ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మళ్ళీ ఘాటు ఎక్కువైపోతుంది కదా. అన్నీ కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది టేస్ట్. అన్నీ కూడా సమపాలనలో ఉండాలన్నమాట. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ కాబట్టి అన్నీ చూసుకున్నారు కదా, ఒక్కొక్క స్పూను అలా వేసుకున్నాను నేను. మీరు కూడా అలా చూసుకొని వేసుకోండి. అంటే కొంచెం మందికి స్పైసీగా కావాలి కాబట్టి కారం అది ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ధనియాల పౌడర్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ కొంచెం వేసుకున్నాను అనమాట. ఈ ధనియాల పౌడర్ కూడా నేను ఇంట్లో తయారు చేసుకునేది, ఇదైతే మాత్రం హోమ్ మేడే. ఒక్క స్పూన్ వేసుకున్నాను నేను. ఇప్పుడు మొత్తం అన్ని మసాలాలు కలిసేలాగా ఫ్రై చే మొత్తం అంతా కూడా ఫ్రై చేసేసుకోవాలి, కలిపేసుకోవాలి బాగాన. ఇలా మొత్తం కలిపేసుకున్నాక మనం ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ ఉంటుంది కదా, నేను అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. నేను బాస్మతి రైస్ అయినా రైస్ అయితేనే కదా నానబెట్టుకోవాలి. నేను ఒక ట్వంటీ మినిట్స్ నా అయితే నానబెట్టేసుకున్నాను. కుక్కర్లో కాబట్టి అవసరం లేదు, ఒక హాఫ్ అన్ అవర్ అయితే అవసరం లేదు. కుక్కర్లో ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సరిపోతుంది. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే నేను వేసుకుంటున్నాను ఇప్పుడు.
ఒక టూ మెంబర్స్కి అయితే సరిపోతుంది వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితేని. ఇంకా ఎక్కువ మంది అయితే కొంచెం మీరు క్వాంటిటీ పెంచుకోండి, అంతే సరిపోతుంది. చాలా బాగుంటుంది బిర్యానీ అయితే, చాలా బాగుంటుంది టేస్ట్. యాక్చువల్గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తారు. నేనైతే ఈ ఈ డిఫరెంట్ ఈ స్టైల్లో అయితే చేస్తాను. నేను చేస్తాను కానీ రకరకాలుగా. నాకైతే ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్, మామూలుగా ఉండదు. ఇంకా ఏ బిర్యానీ కూడా సరిపోదు. చికెన్ పులావ్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. నేను అవి కూడా వీడియోస్ అయితే త్వరలో పెడతాను ప్రతిదీని. ఇప్పుడు రైస్ మొత్తం కూడా కలిపేసుకోవాలి, ఆ మసాలాలు అంతా కలిసేలాగా. మరీ గట్టిగా కలపద్దు, కొంచెం స్లోగా చూసుకోండి, ఎందుకంటే బియ్యం నానిపోయి ఉంటాయి కాబట్టి విరిగిపోతాయి అవి రైస్ అయితేని. సో అందుకని చెప్పి స్లోగా కలుపుకోండి. వాటర్ అయితే కనుక కుక్కర్లో కాబట్టి చూసుకోండి కొంచెం. వన్ అండ్ హాఫ్ గ్లాస్కి యాక్చువల్గా నేను త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకుంటాను. ఆ త్రీ గ్లాసెస్కి కొంచెం తగ్గిస్తాను, ఎందుకంటే నానపెట్టుకున్నాము, పెరుగు వేసుకున్నాము, అండ్ అలాగే కుక్కర్లో కాబట్టి, ఈ విజిల్ కుక్కర్లో కాబట్టి. అదే నార్మల్గా అయితే త్రీ వేసేసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్కి కొంచెం త్రీ గ్లాసెస్కి తక్కువ వేసుకుంటున్నాను, కొంచెం తగ్గించాను, ఎందుకంటే పొడి పొడిగా రాదు కదా మళ్ళీ బిర్యానీ. సో అందుకని చెప్పి ఇలా కలిపేసుకున్నాక ఒకసారి మీరు లాస్ట్లో సాల్ట్ ఇవన్నీ కూడా చూసుకోండి. ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని వేసేసుకుంటున్నాను. మొత్తం ఎన్ని ఎన్ని ఎగ్స్ అయితే ఉంటాయో అవన్నీ వేసేసుకున్నాక పైన మనం కొంచెం పుదీనా, కొంచెం మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటాయి కదా, ఉంటా వేసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం, ఏం పర్వాలేదు లేకపోయినా సరే. సో నేనైతే ఇప్పుడు పుదీనా అండ్ అలాగే కొత్తిమీరని పైన వేసేసుకుంటున్నాను. వేసేసుకున్నాక మనం కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక్క టూ విజిల్స్ సరిపోతాయి అంతే, ఎక్కువ అవసరం లేదు. రెండు విజిల్స్ వచ్చాక మనం పక్కకు పెట్టేసుకోవాలి, సరిపోతుంది. మరీ ఎక్కువ విజిల్స్ అనుకోండి బిర్యానీ కొంచెం మెత్తగా అయిపోతుంది, కొంచెం పేస్ట్ లాంటి అయిపోద్ది అనమాట. సో అందుకని చెప్పేసి ఒక్క రెండు విజిల్స్ అయితే సరిపోతాయి. ఇప్పుడు విజిల్స్ విజిల్స్ అయితే వచ్చేసినాయి. నేనైతే మూత తీసుకుంటున్నాను, కుక్కర్ మూత. విజిల్ అయితే డైరెక్ట్గా మూత తీయద్దు, జస్ట్ ఆ స్పూన్తో అలా అన్నాక విజిల్ దగ్గర అప్పుడు మూత అయితే తీసుకోండి. చూసారు కదా బిర్యానీ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు మెల్లిగా స్లోగా మనం తీసుకోవాలి పక్కకి, ఎందుకంటే ఎగ్స్ మళ్ళీ విడిపోతాయి కదా. సో ఇప్పుడు ఇలా మనం ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని తినేయడమే, చాలా బాగుంటుంది టేస్ట్. నేను రైతా అయితే క్యారెట్ తురుము అండ్ అలాగే ఆనియన్, కొంచెం కొత్తిమీర, ఒక్క మిర్చి వేసుకుంటే రైతా చాలా బాగుంటుంది. పెరుగు చట్నీ అంటారు, రైతా అంటారు, రైటా అంటారు, ఇలా రకరకాలుగా అంటారు కదా. ఈ పెరుగు చట్నీ అయితే ఇలా చేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఓన్లీ ఆనియన్స్ అయితే బాగోదు, క్యారెట్ ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది. సో చూసారు కదా ఎలా చేసుకోవాలో ఏంటనేది. మీరు కూడా వెంటనే ట్రై చేసేయండి, బిర్యానీ అయితే అదిరిపోతుంది. అండ్ ఇంకా మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలంటే మన ఛానల్ని త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. అండ్ అలాగే బెల్ ఐక్ బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయి. Stay tuned and enjoy your day. Bye.